ఒక 5 నిమిషాల పాటు.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహావిష్కరణ సంబంధించినటువంటి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్సీ కమిషన్ సభ్యులు అన్న ఆనంద ప్రకాష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమానికి అందుకోలేనేమో అనుకున్నాను. రాత్ర మా చిన్నాన్నగారు వాళ్ళ అమ్మగారు కాలం చేస్తే పొద్దున్న అంత్యక్రియల కార్యక్రమం జరగటం, ఈలోపు డ్రైవర్ లేని కారణంగా నిన్న ఎత్తపురాజు బతికి మీద డ్రైవింగ్ చేసుకుని కార్యక్రమానికి రావటం. ఎందుకంటే ఒక పక్కన అప్పారావు గారితో మాట్లాడుతాను, కార్యక్రమానికి అందుకోగలుగుతానా, రావటానికి ఎలా లేదా 40-45 నిమిషాలు పడుతుంది. ఏదైనప్పటికీ ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు నా అదృష్టంగా భావిస్తూ, ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాలకే కాదు, యావత్తు మనిషి జాతిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కడికి దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని ఈ సందర్భంగా మనందరూ కూడా గమనించాలి. సమాజంలో ఏమైపోయిందంటే అంబేద్కర్ ఏమో ఎస్సీలు కానీ, బాబా ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే బీసీలు కానీ, గాంధీ ఏమో ఓసీలు కానీ రకరకాల విధానాల్లో పనిచేసుకుంటాం. చాలా బాధాకరమైన సంఘటన. బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేసినటువంటి పోరాట అంతట్లో కూడా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి అసమానతలకు గురవుతున్నటువంటి సామాజిక వర్గాలతో పాటుగా ఈ వ్యవస్థకి కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కలగాలంటే అది రాజ్యాంగంతో సాధ్యమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ మనం నడవాలన్నా, మనం కట్టుకునే బట్ట తొడగాలన్నా, లేకపోతే ఈ రోజు ఈ సమాజంలో మాట్లాడుతున్నామన్నా, లేకపోతే ఈ వ్యవస్థను నడిపిస్తున్నామన్నా, ఈ రోజు మహిళా మనందరూ కూడా సమాజంలోకి వచ్చి నేను ఫలానా వ్యక్తిని అని చెప్పుకుంటున్నారన్నా అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తి అనే విషయాన్ని కూడా మనందరూ కూడా గమనించాలి. మీరందరూ కూడా గమనించాలి. వాస్తవాన్ని మనం ఆలోచింప చేయాలి. ఒక పక్కనేమో కొన్ని రాష్ట్రాలు, కొన్ని దేశాలేమో బాబాసాహెబ్ అంబేద్కర్ని అణసివేయాలని చూస్తే, కొన్ని రాష్ట్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రతిమ పెంచాలన్న ఉద్దేశంతో అనేక అంశాల్ని తీసుకునే పరిస్థితి మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఇవాళ మనం చూసినట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ మహానగరం నడిబొడ్డులో ఏర్పాటు చేయడం అనేది ఇది చారిత్రాత్మకమైన ఘటన. నిజంగా చూడాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తానన్న తర్వాత పక్కనున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏర్పాటు చేశారనే విషయాన్ని కూడా సామాన్యంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఈ నినాదం రావడానికి డాక్టర్ కత్తి పద్మారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా 150 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయాలని బాపట్లలో మొట్టమొదటి మీటింగ్ కూడా ఏర్పాటు చేశారనే విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల 125 అడుగుల విగ్రహాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఇవాళ బడుగు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి, ఈ సమాజంలో ప్రతి ఒక్కరి యొక్క మనోధైర్యాన్ని పెంచే విధంగా, ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఒక మహానగరంలో ఏర్పాటు చేస్తా ఉన్నారంటే ఎంత సామాజిక దృక్పథంతో వ్యవస్థ ఎదరికెళ్తుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. మీరందరూ కూడా గమనించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంశాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఒకటి రెండు అంశాలు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏదో మనకులాగా డబ్బున్న కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాదు, లేకపోతే మంచి అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాల్ని ఒకసారి మనం ఆచరించాలి. ఈ సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయే ముందు చెప్తూ ఉంటాడు మాట, మీకు నచ్చితే ఈ రథాన్ని మరింత ఎదరకు తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడే వదిలేయండి, దయచేసి ఈ రథాన్ని మట్టికి వెనక్కి తీసుకెళ్లే ప్రక్రియను మట్టికి ఏర్పాటు చేయొద్దని చేతులెత్తి మొక్కినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ ఒక వ్యక్తి ఎదరికెళ్ళిన తర్వాత వెనకాలన్నటువంటి మన గురువులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరిని కూడా గుర్తించే పరిస్థితి కాదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన టైం, పుట్టిన టయానికి మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోయిన టయానికి దగ్గర దగ్గర 100 సంవత్సరాలు గ్యాప్ ఉన్నటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనిస్తూ ఉంటాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, నా స్ఫూర్తి నా గురువు ఎవరైనా ఉన్నారంటే ఒకటి గౌతమ బుద్ధుడు, రెండు కబీర్ దాసు, మూడు మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇంకొక విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఒకరోజు ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఒక పక్కన మహమ్మద్ జిన్నా, ఒక పక్కన గాంధీ గారు, ఒక పక్కన బరోడా మహారాజు, ఒక పక్కన అంబేద్కర్ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. మహమ్మద్ జిన్నా అంటాడు, మాకు పాకిస్తాన్ దేశాన్ని ఎడగొట్టేయండి, మేము వెళ్ళిపోతాం, మాకు ఒక ప్రత్యేకమైనటువంటి దేశాన్ని ఎడగొట్టమని చెప్తా ఉంటాడు. ఒక పక్కన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో ఈ భారతదేశంలో అనేటువంటి అస్పృశ్యులుగా, అంటరాని వారుగా, కూడి కానీ సమాజానికి దూరంగా ఉన్నటువంటి సామాజిక వర్గాల అస్తిత్వాలు కోల్పోతా ఉన్నారు. మనిషి మాట్లాడటానికి అథారిటీ లేదు, ఈ మనిషి సమాజంలోకి రావడానికి అథారిటీ లేదు, వాళ్ళకి సెపరేట్ రిజర్వేషన్ కావాలి, సెపరేట్ నియోజకవర్గాలు కావాలి, వారి యొక్క పరిస్థితులు ఏంటని మాట్లాడుతూ ఉంటే ఒక పక్కన బాబా ఏదైతే గాంధీ గారు అంటాడు, అబ్బబ్బబ్బబ్బ ఏం లేదు, భారతదేశంలో ప్రతి వారు కూడా అందరూ సదాశివాదులే, సమానమే తప్ప ఇందులో కులాలు లేవు, మతాలు లేవు అని చెప్తా ఉంటాడు. ఈలోపు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అబ్బాయి చనిపోతాడు. వాళ్ళ పిఏ వచ్చి అయ్యా ఇంటి దగ్గర నీ కొడుకు చచ్చిపోయాడని చెప్తాడు. వెంటనే బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్ళా అడుగుతాడు, కొడుకు చనిపోయాడా లేదా బతుకున్నాడు అని అడుగుతాడు. లేదు సార్ చనిపోయాడని చెప్తాడు. ఒకటే చెప్తాడు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థకి సంబంధించినటువంటి మాటని ఒకే ఒక మాట చెప్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్, చనిపోయిన వ్యక్తి నేను అంత్యక్రియలు చేసుకోవడానికి తప్ప నేను చేసేది ఏం లేదు, కానీ వ్యవస్థ నుంచి కనుక నేను వెళ్ళిపోతే, ఈ డిస్కషన్ నుంచి కనుక నేను వెళ్ళిపోతే, ఈ సమావేశం నుంచి కనుక వెళ్ళిపోతే యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి జాతి నాశనం అయిపోతే నేను ఎక్కడి నుంచి వెళ్ళను, నా కొడుకు అంత్యక్రియలు తర్వాత చేసుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ మాటలు మాట్లాడటమే తప్ప శాతంలో ఎక్కడ కూడా అంబేద్కర్ భావజాలం కానీ పూలే భావజాలం కానీ లేదు. అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ ని, అంబేద్కర్ పెట్టినటువంటి సిద్ధాంతాన్ని కూడా సెటిల్మెంట్లకి వ్యాపారాలకు వాడుకోవడం కరెక్ట్ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని ప్రతి ఒక్క అణగారిన వర్గం వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం ఆచరించవలసినటువంటి పరిస్థితి, ఒక ఆలోచించవలసిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, నేను ఈ స్థాయికి రావడానికి మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి నాయకర్ ఆలోచనలకు అనుగుణంగా ఇలా వారి స్ఫూర్తిదాయకంగానే ఈ రోజు ఈ స్థాయికి రావడానికి, ఇవాళ ఇంత పెద్దలు అందరూ సమక్షంలో కూర్చొని మాట్లాడటానికి కూడా కారణం అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సహనంగా తెలియపరుస్తూ, చాలా మందికి ఆలోచనలు ఉండొచ్చు, పెండ్ర వీరన్న ఎప్పుడు కూడా బ్లూ చొక్కా వేసుకొస్తాడు అంటే ఫోటోలో బాగా పడతాను, కానీ చాలా మంది కామెంట్లు చేసిన వారు ఉంటారు, రకరకాల డిస్కషన్ చేసిన వారు కూడా ఉంటారు. ఈ విషయం ఎప్పుడు కూడా చెప్పలేదు, ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను ఉద్యమాల్లో ఉన్నప్పుడు పెరియార్ రామస్వామి నాయకుడికి సాదృశ్యంగా బ్లాక్ చొక్కాయి, పూలే అంబేద్కర్కి సాదృశ్యంగా బ్లూ అండ్ రెడ్ కండువా వేసుకునేవాడిని. తర్వాత నేను ఉద్యమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ సమాజానికి, మహాత్మా జ్యోతిరావు పూలే ఈ సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప స్ఫూర్తి బ్లూను మనం కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో పూలే అంబేద్కర్ భావజాలానికి నిదర్శనంగానే నేను బ్లూ చొక్కా వేసుకుంటున్నాననే విషయాన్ని కూడా సామాన్యంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారు కూడా అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ మేడం గారి గురించి చెప్పాలంటే ఆవిడ సావిత్రిబాయి పూలే భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఈ వేదిక మీద ఉన్నానని మాట్లాడటం కాదు, మొట్టమొదటిగా ఆవిడ వచ్చినప్పుడు నాకు పెద్ద ఏం అర్థం అవ్వలేదు. ఇందాక అన్న చెల్లి ఆనంద ప్రకాష్ గారు ఒక మాట చెప్పారు, సస్పెండ్ చేశారని. నా దగ్గర కూడా ఒక కుర్రోడు వచ్చాడు, వికలాంగుడు. ఆ కుర్రోడు వచ్చి, అన్న నాకు ఉద్యోగం తీసేశారు అని చెప్పారు. అగ్రికల్చర్లో పనిచేస్తాడు. ఏం చేసావా ఏంటంటే, అబ్బాయి ఏం లేదు, నా పై అధికారి ఫలానా దగ్గరికి వెళ్ళి లంచం అడిగి రమ్మన్నాడు. నేను వెళ్ళాను, అడిగాను. వాళ్ళు ఏమో వీడియో తీసి రంగనాథరాజు గారికి పెట్టారు. రంగనాథరాజు గారు ఇమీడియట్గా మేడం గారు పెట్టారు, సస్పెండ్ చేసేసారు. ఇప్పుడు 6 నెలలు అయిందన్న, నేను కనుక ఉద్యోగంలోకి వెళ్ళిపోతే పరిస్థితి బాగులేదని చెప్పి వీరవసరం సంబంధించినటువంటి కుర్రోడు ఎస్సీ. నేను అప్పుడు చెప్పాను, అది కరెక్ట్ కాదు, నువ్వు చేయటం తప్పు కదా, ఒకసారి మేడం గారి దగ్గరికి వెళ్దామని చెప్పి అప్పుడు ఆర్డీఓ గారు దాసరాజు గారు ఆయనతో కూడా మాట్లాడి మేడం గారి దగ్గరికి వెళ్తే మేడం గారు కుదరదని చెప్పారు.
తర్వాత మేడం గారు మళ్ళా ఆ వ్యక్తి మీద జాలి చూపించి మళ్ళా ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి కలెక్టర్ గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తాము. అంటే ఒక్క అంశాన్ని సందర్భంగా తెలియపరచాల్సింది ఏంటంటే, ఉద్యోగాలు చేసేవారు కూడా టయానికి ఉద్యోగాలకు రాకుండా, ఉద్యోగం లేనంతసేపునేమో నాకు ఉద్యోగాలు లేవని ఒక రకమైనటువంటి బాధ, ఉద్యోగ రంగంలోకి వచ్చిన తర్వాత ఏమో ఉద్యోగాలు చేసే పరిస్థితి లేక, సరే నేను టయానికి రాకపోతేనేమో టయానికి రాలేదేంటంటే నన్ను కించపరిచావని మాట్లాడటం రకరకాలుగా ఉంటా ఉంది. దయచేసి అది కాదు, ఇలా ఉద్యోగం అనేది మనకు బాధ్యతగా మనం పనిచేయవలసిన పరిస్థితి ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన కాడి నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగే కార్యక్రమాలు మరింత ముందుకెళ్తా ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, పేద వర్గాలకి పెద్దపీట వేసి ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఇలా కలెక్టర్ గారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ.